హలో అండి, నమస్తే అందరికీ. నేను ఈరోజు ఒక హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ నేను కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను, అందులోకి మెంతులు తీసుకున్నాను, ఇంకా ఇవి రోజ్మెర్రీ లీవ్స్ అండి, డ్రై లీవ్స్. ఇవి పచ్చిగా దొరికినా తీసుకోవచ్చు. ఇంకా కరివేపాకు, ఇది నేను పచ్చిగానే తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది ఇది కిచెన్లో. ఇంకా నెక్స్ట్ గుంట గరగరాకండి. ఇది పచ్చి ఆకుని నీడలో ఆరబెట్టి తీసుకొచ్చారు మా అమ్మగారు, అది యూస్ చేశాను. ఇంకా గోరింటాకు, ఇది కూడా అంతేనండి, మనం నీడలో ఆరబెట్టి తీసుకున్నది. ఇవి రెండు కూడా పచ్చిగా దొరికినా కూడా యూస్ చేసుకోవచ్చు. మనకు ఈ రోజుల్లో డైలీ రొటీన్గా మనకుండే పెద్ద ప్రాబ్లం అంటే హెయిర్ ఫాల్ అండి. ఎక్కడ చూసినా ఇంట్లో తిరుగుతున్నా, కిచెన్లో కానీ వంట చేసినప్పుడు ఒక్కోసారి వంటలో కూడా హెయిర్ వస్తూ ఉంటుంది. ఇంకా బెడ్ పైన ఎక్కడ చూసినా మనం మన హెయిర్ హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి. నాకైతే ఇది చాలా పెద్ద ప్రాబ్లంగా ఉండేది హెయిర్ ఫాల్ అనేది. నేను ఈ ఆయిల్ని చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాను. ఇది యూస్ చేసిన తర్వాత నాకు చాలా బాగా డిఫరెన్స్ తెలిసిందండి, చాలా బాగా పనిచేసింది. ఫస్ట్ అయితే హెయిర్ ఫాల్ అనేది తగ్గింది. హెయిర్ ఫాల్ తగ్గితే ఆటోమేటిక్గా హెయిర్ గ్రోత్ ఉంటుందనేది మనకందరికీ తెలిసిందే కదా. ఇంకా డాండ్రఫ్ కూడానండి, డాండ్రఫ్ కూడా ఆల్మోస్ట్ తగ్గిపోయింది. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.